నయోమి, రూతు. నయోమి, రూతు. ఈ నయోమికి ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఈ ఇద్దరు కొడుకులను తీసుకొని, భర్తను తీసుకొని వేరే ప్రాంతానికి వెళ్ళిపోయి బ్రతుకుదామని అనుకున్నారు. పిల్లరా, వారి కర్మ కొద్ది ఏమైపోయింది అంటే ఇద్దరు కొడుకులు కూడా చనిపోయారు. ఇద్దరు కోడళ్లకు ఒక్కళ్ళకు కానీ సంతానం లేదు. ఒక్కళ్ళకు కానీ సంతానం లేకపోతే పిల్లరా, భర్తలు చనిపోయినటువంటి స్థితిలో ఉన్నారు, కోడళ్ళకి సంతానం లేదు. ఈ నయోమి అనేటటువంటి ఆమె చెప్తుంది, అమ్మా నాకు భర్త లేడు, ఇక మీకు పెళ్లిళ్ళు చేద్దామంటే నా దగ్గర ఇంకా కొడుకులు లేరు, కాబట్టి మీరు మీ ఇళ్ళకు వెళ్ళిపోండి అమ్మా అంటే, ఓర్పా అనేటటువంటి ఆమె ఎగిరి గంతేసి వారి అత్త మీద పడి ముద్దు పెట్టుకొని, అత్తయ్య నువ్వు ఎంత మంచిదానివి, మేము యవనస్తులం అనేటటువంటి సంగతి గుర్తెరిగి మమ్మల్ని పోయి పెళ్లి చేసుకోమని చెప్పావని చెప్పేసి వాళ్ళ అత్త మీద పడి ముద్దు పెట్టుకొని వేరే పెళ్లి చేసుకోవడానికి వెళ్ళిపోయింది. కానీ ఈ రూతు అనేటటువంటి ఆమె పిల్లరా, రూతు అనేటటువంటి ఆమె, అయ్యో మా అత్తయ్య తన భర్తను కోల్పోయింది, తన ఇద్దరు కుమారులను కోల్పోయింది, కోల్పోయినటువంటి మా అత్తను నేను విడిచిపెట్టిపోతే మా అత్త గుండె బలిగి చచ్చిపోయిద్దేమో అనేటటువంటి ఒక కనికరమ కలిగినటువంటి హృదయంతో వాళ్ళ అత్త దగ్గరికి వెళ్ళి ఆమె వెళ్ళిపోమని చెప్పినప్పుడు ఆమె చేతులు పట్టుకొని ఆమె చెప్పినటువంటి మాట ఏంటి అంటే, అత్తయ్య నీవు నన్ను వెళ్ళిపోమని చెప్పవద్దు, నేను నా ఇంటి నుండి వచ్చినప్పుడు నేను తీర్మానం తీసుకున్నాను, నీ దేవుడే నా దేవుడు, నువ్వు కలిగి ఉన్నటువంటి దానితోనే నేను కూడా తృప్తి కలిగి ఉంటాను, నేను నీతో పాటు ఉంటాను, మన ఇద్దరము కలిగింది తిందాము, ఉన్న దాంట్లో నమ్మకంగా ఉందాము, నేను నీతోనే ఉంటాను అత్తయ్య, దయచేసి నన్ను వెళ్ళిపోమని చెప్పొద్దు అని చెప్పేసి పిల్లరా వాళ్ళ అత్త మీద పడి పిల్లరా హత్తుకొని ఈ మాట చెప్పినప్పుడు వాళ్ళ అత్త ఎంతో సంతృప్తి పొందింది. అంటే ఆమెను అత్తను అత్తగా చూడలేదు, ఆమె ఒక తల్లిగా భావించింది. ఆమె ఒంటరైపోయింది, ఆమె గుండె వలిగి ఎక్కడ చచ్చిపోతుందో అని చెప్పేసి పిల్లరా ఆ రూతు వాళ్ళ అత్తను హత్తుకున్నప్పుడు, అప్పుడు అత్తని తల్లిగా ఆమె చూసినప్పుడు పిల్లరా ఈ అత్త అయినటువంటి నయోమి కూడా ఆమెకు తల్లిగా భావించి ఈ రూతు అనేటటువంటి ఆమెకి ఒక మంచి సంబంధం చూసి పెళ్లి చేసినట్టుగా పిల్లరా మనకి బైబిల్ గ్రంథంలో ఉంటుంది. రూతు గ్రంథం చూడండి పిల్లరా, రూతు గ్రంథం రూతు గ్రంథము నాలుగో అధ్యాయం పదో వచనంలో పిల్లరా బోయాజు అనేటటువంటి వ్యక్తి బోయాజు అనేటటువంటి వ్యక్తికి పిల్లరా ఆమె రూతునిచ్చి పెళ్లి చేస్తుంది. అంటే ఆమె అత్తలో తల్లిని చూసి గౌరవించి ఆమెను ప్రేమగా చూసుకున్నప్పుడు అత్త అయినటువంటి నయోమి పిల్లరా రూతుని బిడ్డగా భావించి ఆమె పిల్లరా బోయాజ్ అనేటటువంటి వ్యక్తికి ఇచ్చి పెళ్లి చేసినట్టుగా మనకు అక్కడ కనపడుతూ ఉంది. హల్లెలూయా. అంటే దేవుని మందిరానికి వచ్చేటటువంటి అత్తలైనా కోడళ్ళైనా అత్తని తల్లిలాగా కోడలు చూడగలిగితే పిల్లరా, కోడల్ని అత్త కూతురులాగా చూసుకుంటుంది అనే దానికి ఒక ఉదాహరణగా రూతు గ్రంథం మనకి ఇక్కడ అవపడుతుంది. కాబట్టి దేవుని మందిరానికి వచ్చేటటువంటి అత్త కోడళ్ళ మధ్య ఎలాంటి గొడవలు కూడా కలగవు. హల్లెలూయా. ఇంకా ఎవరి మధ్య గొడవలు ఉంటున్నాయట? తండ్రి కొడుకులకి, పిల్లరా, కొడుక్కి కూతురికి దేవుని వాక్యం చెప్తుంది, నీ తల్లిని నీ తండ్రిని సన్మానించము, అప్పుడు నువ్వు దీర్ఘ ఆయుష్మంతుడు అవుతావని చెప్పింది.